రైతు రుణమాఫీపై రైతన్నలకు, తెలంగాణ రైతన్నలకు తీపి కబురు అందించింది మన తెలంగాణ ప్రభుత్వం. ఈ తేదీన ఈ రైతు రుణమాఫీ రెండు లక్షల రూపాయలు అయితే ఖాతాలో జమ చేస్తున్నారు. దానికి సంబంధించిన పూర్తి వివరాలు వీడియోలో అయితే తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. రైతుల పంట రుణాల మాఫీ తెలంగాణ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క స్పష్టమైతే చేశారు. ఆయన శనివారం పెద్దపల్లి జిల్లా ధర్మారం మండలంలో పలు అభివృ అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఇచ్చిన మాట ప్రకారం రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని అయితే ఆయన ఈ సభపూర్వకంగా అయితే తెలియజేశారు. విద్యుత్ రంగంలో దేశానికి ఆదర్శంగా తెలంగాణను తీర్చిదిద్దారని కేసీఆర్ గారిని అయితే పొగడడం అయితే జరిగింది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో నలభై ఒక లక్షల డెబ్బై ఎనిమిది వేల ఎనిమిది వందల తొంభై రెండు మంది రైతులు రుణాలు తీసుకున్నట్లు బ్యాంకులు నివేదిక ఇచ్చాయని అయితే తెలియజేశారు. అధికారులు రుణమాఫీ కాని కుటుంబాల ఇళ్లకు వెళ్ళి నిర్ధారించి జాబితా రూపొందిస్తున్నారని వెల్లడించారు. అనంతరం వారికి మాఫీ చేస్తామని అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా రెండు లక్షల కంటే ఎక్కువ ఉన్న వాళ్ళు పై మొత్తాన్ని చెల్లిస్తేనే రెండు లక్షలు మాఫీ అవుతుందని అయితే తెలియజేశారు. తెల్ల రేషన్ కార్డు లేకున్నా మాఫీ చేస్తామని ఆయన స్పష్టం చేయడం అయితే జరిగింది. అదేవిధంగా ఈ రెండు లక్షలు అంటే రెండు లక్షల కంటే పైబడి ఎవరైతే తీసుకొని ఉంటారో ఆ రెండు లక్షల పైన ఉన్నటువంటి అమౌంట్ను మీరు కట్టుకున్నట్లయితేనే మీకు ఈ రెండు లక్షల రుణమాఫీ వర్తింప చేస్తారని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఏంటి అంటే ఎవరైనా రెండు లక్షలకు మించి లోన్ అంటే రుణాలు తీసుకున్న వారు ఎవరైనా ఉంటే మీకు ఆ మిగతా అమౌంట్ రెండు లక్షల పైబడిన అమౌంట్ కట్టుకున్నట్లయితేనే ఈ రెండు లక్షల అమౌంట్ అనేది మీకు రుణమాఫీ అవుతుందని అయితే తెలియజేశారు. సో ఇదండి ఈరోజు వచ్చిన అప్డేట్. ఇలాంటి మరింత సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అదేవిధంగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కన్ఫామ్గా ఒక లైక్ చేసి పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి.